ఈరోజు శివుడి మీద ఒక పాట రాసుకున్నానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎంత ప్రేమ శివాని భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము. ఎంత ప్రేమ శివాని భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము. అర్ధనారీశ్వర అంతులేని కరుణామయ, ఆనందమును ఇచ్చే కరుణాసాగరా. అర్ధనారీశ్వర అంతులేని కరుణామయ, ఆనందమును ఇచ్చే కరుణాసాగరా. భువిలోని అఘాయిత్యాలను చూడలేకున్నాము, భువిలోని అఘాయిత్యాలను చూడలేకున్నాము. వారిని కరుణిస్తావో లేక భస్మం చేస్తావో, వారిని కరుణిస్తావో లేక భస్మం చేస్తావో. అంతా నీ లీల శివ, అంతే లేదు శివ నీ లీలకు. అంతా నీ లీల శివ, అంతే లేదు శివ నీ లీలకు. తాండవము చేస్తావో దుష్టులను దండిస్తావు, తాండవము చేస్తావో దుష్టులను దండిస్తావు. నీవేమి చేస్తావో మాకేమి ఎరుక స్వామి, నీవేమి చేస్తావో మాకేమి ఎరుక స్వామి. భక్త కన్నప్పను ఆదరించిన బుజ్జి గణపయ్య తండ్రివి, భక్త కన్నప్పను ఆదరించిన బుజ్జి గణపయ్య తండ్రివి. ఆదియోగి నీవేలే, ఆచార్యుడవు నీవేలే, జ్ఞానభిక్షను ప్రసాదించే పరమాత్మవు నీవేలే. ఆదియోగి నీవేలే, ఆచార్యుడవు నీవేలే, జ్ఞానభిక్షను ప్రసాదించే పరమాత్మవు నీవేలే. ఎంత ప్రేమ శివాని భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము.
ఎంత ప్రేమ శివ నీ భక్తులపైన, ప్రతిఫలముగా నీకు మేము ఏమివ్వగలము. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ. ఈరోజు శివుడి మీద పాట పాడానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర. హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర. ఓంకార రూప కైలాసవాస శ్రీశైల మల్లికార్జున. ఓంకార రూప కైలాసవాస శ్రీశైల మల్లికార్జున. ఉజ్జయిని మహాకాళేశ్వర నువ్వు కాలాతీతుడివయ్యా. ఉజ్జయిని మహాకాళేశ్వర నువ్వు కాలాతీతుడివయ్యా. కేదారనాథుడా భీమశంకరుడా అంతటా నీవే ఉన్నావు స్వామి. కేదారనాథుడా భీమశంకరుడా అంతటా నీవే ఉన్నావు స్వామి. హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర. నందివాహనుడా త్రయంబకేశ్వరుడా అందరి కష్టాలు తీర్చేవాడా. నందివాహనుడా త్రయంబకేశ్వరుడా అందరి కష్టాలు తీర్చేవాడా. దయాసముద్రుడా సోమనాథేశ్వర నీకు నీవే సాటిలేవయ్యా. దయాసముద్రుడా సోమనాథేశ్వర నీకు నీవే సాటిలేవయ్యా. అరుణాచల శివ వైద్యనాథేశ్వర భోళా శంకరుడా సదాశివ. అరుణాచల శివ వైద్యనాథేశ్వర భోళా శంకరుడా సదాశివ. హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర. హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ. రోజు శివుడి మీద పాట బాగుంటుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంచి ఆలోచనలతో మనసును నింపుకోరా, మంచి ఆలోచనలతో మనసును నింపుకోరా. ఈశ్వరుడిపై దృష్టి పెట్టినప్పుడే మనసుకు మంచి ఆలోచనలు వచ్చునురా. ఈశ్వరుడిపై దృష్టి పెట్టినప్పుడే మనసుకు మంచి ఆలోచనలు వచ్చునురా. ఉన్నవాడు లేనివాడు అని భేదమే లేదురా. ఉన్నవాడు లేనివాడు అని భేదమే లేదురా. ఈశ్వరుని అనుగ్రహం పొందిన వ్యక్తి కన్నా ధనికుడెవ్వడురా. ఈశ్వరుని అనుగ్రహము పొందిన వ్యక్తి కన్నా ధనికుడెవ్వడురా. ఆత్మవిశ్వాసమే అన్నింటికన్నా ముఖ్యమురా. ఆత్మవిశ్వాసమే అన్నింటికన్నా ముఖ్యమురా. ఆత్మవిశ్వాసము ఉన్నవాడే ఈశ్వరునిపై దృష్టి పెట్టగలడురా. ఆత్మవిశ్వాసము ఉన్నవాడే ఈశ్వరునిపై దృష్టి పెట్టగలడురా. ఏ పని నువ్వు చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యరా. ఏ పని నువ్వు చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యరా. పనిచేసి ఫలితమును శివయ్యకు వదిలివెయ్యరా. పనిచేసి ఫలితమును శివయ్యకు వదిలివెయ్యరా. పొట్టకూటి కోసం అడ్డదారులలో సంపాదన అవసరమా? పొట్టకూటి కోసం అడ్డదారులలో సంపాదన అవసరమా? ఈశ్వరుని కృప మించినది ఎందులోనూ లేదురా. ఈశ్వరుని కృప మించినది ఎందులోనూ లేదురా. శివయ్యపై దృష్టి పెట్టి కష్టపడి పని చెయ్యరా. శివయ్యపై దృష్టి పెట్టి కష్టపడి పని చెయ్యరా. మంచి ఆలోచనలతో మనసును నింపుకోరా. మంచి ఆలోచనలతో మనసును నింపుకోరా. ఈశ్వరుడిపై దృష్టి పెట్టినప్పుడే మనసుకు మంచి ఆలోచనలు వచ్చురా. ఈశ్వరుడిపై దృష్టి పెట్టినప్పుడే మనసుకు మంచి ఆలోచనలు వచ్చురా. ఉన్నవాడు లేనివాడు అని భేదమే లేదురా. ఈశ్వరుని అనుగ్రహం పొందిన వ్యక్తి కన్నా ధనికుడెవ్వడురా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ. ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చెయ్యరా. మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చెయ్యరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. నీకేమీ కావాలో నీకన్నా ఎక్కువ శివయ్యకే తెలుసులే. నీకేమీ కావాలో నీకన్నా ఎక్కువ శివయ్యకే తెలుసులే. అన్నీ తెలిసినవాడు అందరినీ ఆదుకునేవాడు శివుడొక్కడేరా. అన్నీ తెలిసినవాడు అందరినీ ఆదుకునేవాడు శివుడొక్కడేరా. జ్యోతిర్లింగాలను జీవితములో ఒక్కసారైనా దర్శించరా. జ్యోతిర్లింగాలను జీవితములో ఒక్కసారైనా దర్శించరా. నీలో ఉన్న జ్ఞానజ్యోతిని వెలిగించమని శివుడిని వేడుకొనరా. నీలో ఉన్న జ్ఞానజ్యోతిని వెలిగించమని శివుడిని వేడుకొనరా. జ్ఞానము కలిగే వరకు మళ్ళీ మళ్ళీ జన్మించవలసినదేరా. జ్ఞానము కలిగే వరకు మళ్ళీ మళ్ళీ జన్మించవలసినదేరా. ముందేమి జరుగునో మనకేమీ తెలియదు. ముందేమి జరుగునో మనకేమీ తెలియదు. నిరంతరము శివానుగ్రహముతో జీవితాన్ని తరింపచేసుకుందాము. నిరంతరము శివానుగ్రహముతో జీవితాన్ని తరింపచేసుకుందాము. మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చేయరా. మన మనసులను స్వచ్ఛముగా ఉంచుకొనుటకు నిరంతరము శివనామ స్మరణ చేయరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. శివుని యందే ఈ బ్రహ్మాండము నిండి ఉందిరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ. ఈరోజు శివుడి మీద పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నీ నామస్మరణమే సంతోషము శివా, నీ నామస్మరణమే సంతోషము శివా. నీ సన్నిధే మాకు పెన్నిధి శివా, నీ సన్నిధే మాకు పెన్నిధి శివా. అభిషేకము అంటే నీకెంతో ప్రియము స్వామి, అభిషేకము అంటే నీకెంతో ప్రియము స్వామి. ఆత్మలింగ రూపములో గోకర్ణములో ఉన్నావయ్యా, ఆత్మలింగ రూపములో గోకర్ణములో ఉన్నావయ్యా. ఈశ్వరా ఈశ్వరా కృష్ణేశ్వరా, ఈశ్వరా ఈశ్వరా కృష్ణేశ్వరా. ఊరూరా శివాలయం ఉంటే భూమే కైలాసం కాదా, ఊరూరా శివాలయం ఉంటే భూమే కైలాసం కాదా. ఆపద్బాంధవా అందరి బంధువా, ఆపద్బాంధవా అందరి బంధువా, నీ కృప ఉంటే చాలు కోరేది ఏమీ లేదు, నీ కృప ఉంటే చాలు కోరేది ఏమీ లేదు. కోరిన వరాలు ఇచ్చే కొండంత దేవుడా, కోరిన వరాలు ఇచ్చే కొండంత దేవుడా, కోరకున్న అనుగ్రహించే దేవాది దేవుడా, కోరకున్న అనుగ్రహించే దేవాది దేవుడా. నా గానము నీకేలే, నా ప్రాణము నీవేలే, దయతో మమ్ములను ఆదరించు స్వామి. నా గానము నీకేలే, నా ప్రాణము నీవేలే, దయతో మమ్ములను ఆదరించు స్వామి. నీ నామస్మరణమే సంతోషము శివా, నీ సన్నిధే మాకు పెన్నిధి శివా. నీ నామస్మరణమే సంతోషము శివా, నీ సన్నిధే మాకు పెన్నిధి శివా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమ శివాయ.